ఏరా కాసుబాబు ఇలా వచ్చావు?
ఏరా రవి, బాగున్నావా?
బాగున్నాను. సంతకొచ్చావా?
అవునరా, సంతకే వచ్చాను.
కాసు చాలా రోజులైందిరా. కొన్నా కూరగాయలు తీసుకున్నావా?
కొన్నాను రా, నా దిక్కుమాల సంత.
ఏ
ఆ కూరగాయలు కొట్టుడు చేసిన పనికి నా పెళ్ళం కూరగాయలన్నీ కుళ్ళిపోయినాయి, పాసిపోయినాయి ఇచ్చాడురా.
ఏమైంది ఏంటి?
అవి తీసుకోపోయి ఇంటికి వెళ్తే మా పెళ్ళం తిట్టిన తిట్టి తిట్టకుండా, కొట్టిన కొట్టి కొట్టకుండా, సీపురు అటు ఇటు తిరగేసి మరీ కొట్టి,
కోడి తసది మీ ఆవిడ అసలు మంచిది కాదు కదరా, తెలుసు కదరా.
చూడరా అట్లాంటి ఇచ్చాడు, చూడరా అట్లాంటి ఇచ్చాడు కుళ్ళిపోయిన.
కూల్ డ్రింక్ తాగు, తెల్- చూద్దాం పద.
వద్దురా, కూల్ డ్రింక్ వద్దు. ఈ మార్చుకొని రాకపోతే మార్చుకొని రాకపోతే
ఏ కొట్టుడే ఎదవా, పద మాట్లాడదాం పద. మీ ఆవిడ మంచిది కాదు, నువ్వేమో ఇలాంటి పనులన్నీ చేస్తావు. పద ఇక్కడ మాట్లాడదాం పద. ప్రతిదానికి భయపడిపోతే ఎలా కాసు బాబు?
ఇదిగోరా ఈ అంగడి రాయన.
అసలు అమాయకుని చేసి ఇలా అమ్మడం నీకు తప్పని అనిపిస్తుందా బాబు?
ఏం చెప్పు, ఏమైంది? ఈ కూరగాయలు మా ఇంటికి తీసుకెళ్తే మా ఆవిడ మార్చుకొని వచ్చేదాకా కొట్టింది.
చూపించు.
మార్చుకొని వస్తేనే ఇంటికి రానిస్తుంది. ఈ కూరగాయలు అంటారా దీన్ని? చూడండి ఒకసారి, ఏం కూరగాయలండి ఇవి?
చూపి.
గోంగూర, గోంగూర అంటారా ఎవరైనా దీన్ని? కుళ్ళిపోయిన గోంగూర ఎక్కువ రేటుకి అమ్మేసి నన్ను మోసం చేస్తాడు. ఇది గోంగూర, ఇది బీరకాయ అంటావా? బీరకాయ అమ్మా, ఇది బీరకాయ అంటే ఎట్లా ఉండాలి? తాజాగా ఫ్రెష్గా ఉండాలి. నువ్వేమో నాకు వరటి పనికి బీరకాయ ఇచ్చి డబ్బులు తీసుకొని మోసం చేస్తావు. ఇది బీరకాయ, ఇది దీన్ని మొక్కజొన్న కంకి అంటారా?
అట్లా ఇసురు కొట్టమాకండి.
మొక్కజొన్న కంకి అంటారా? ఇంకేమైనా అంటారా? ఎండిపోయిన కంకులు ఎంత కట్టావు? డబ్బులు తీసి మర్యాదగా నా డబ్బులు నాకు ఇవ్వు. ఈ కంకి నాకు వద్దు, ఆ కూరగాయలు. టమాటా ఇది, ఆగరా రా.
కాసుబాబు
టమాటా ఇది టమాటానా?
కాసుబాబు కాసుబాబు వదిలే, ఎందుకు ఎందుకు కాసుబాబు?
దీన్ని టమాటా అంటారా?
కాసుబాబు నీకు నేను కొని పెడతాను.
ఏందిరా మోసం చేసింది కాకుండా కొట్టుకున్నారా?
నేను కొన్నా వదిలే, నేను నేను కొని పెడతాను.
మోసం చేసింది కాకుండా కుళ్ళిపోయిన
ఏమంటే ఒక బీడీ ఇవ్వండి.
ఇదిగోండి బాబు గారు. బాబు గారు టీ తాగుతారా?
టీ వద్దులేండి, టీ వద్దు. కాదు కాసుబాబు, నీ మనసు ఎంతో చాలా మంచిది. పిల్లలన్నాక ఇంట్లో ఒక మాట అనరా, దానికే నువ్వు బాధపడిపోయి ఇలాగే ఉంటే ఏంటి అసలు? ఆ?
అది కాదురా, మనసంతా బాధగా ఉందిరా చిన్నబాబు. ఇప్పుడు ఇంటికి వెళ్తే ఏమంటదో అని అదొక టెన్షన్ మళ్ళుకుందిరా చిన్నబాబు.
నే- నేను మీ ఆవిడతోనే మాట్లాడతాను.